Hi friends, welcome to Vidya Kitchen Diary. Friends, ఇవాల్టి వీడియోలో హెల్దీ వీట్ ఫ్లోర్ స్నాక్ రెసిపీని చూపించబోతున్నాను. ఇలా ఒక్కసారి చేసి పెట్టుకుంటే నెల రోజుల పాటు క్రిస్పీగా తినేయొచ్చు. ఎక్కువ శ్రమ పడకుండా తక్కువ టైంలోనే చాలా ఈజీగా చేసుకునే స్నాక్ రెసిపీ అండి ఇది. ఎక్స్ట్రా క్రిస్పీగా, క్రంచీగా, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ స్నాక్ రెసిపీని సింపుల్గా చేసుకునే ఆ ప్రాసెస్ ఏంటో చూద్దామా? ఈ రెసిపీ కోసం ముందుగా బౌల్లోకి రెండు కప్పుల గోధుమ పిండిని తీసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు మైదా పిండినైనా తీసుకోవచ్చు. తరువాత ఇందులోకి పావు కప్పు బొంబాయి రవ్వ, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ వాముని తీసుకొని అన్నీ కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. తరువాత ఇందులోకి పావు కప్పు వేడివేడి ఆయిల్ని తీసుకొని ఆయిల్ మొత్తం పిండికి పట్టే విధంగా ఇలా చేతితో బాగా కలుపుకోవాలి. ఈ ప్లేస్లో మీరు కరిగించిన నెయ్యినైనా తీసుకోవచ్చు. ఇలా కలుపుకున్న తరువాత కొద్దిగా పిండిని చేతిలోకి తీసుకుంటే ఇలా ఉండలా రావాలి. ఇలా కలుపుకున్న తరువాత కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని గట్టిగా కలుపుకోవాలి. వాటర్ని ఒకేసారి కాకుండా ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండిని చపాతీ పిండి కంటే కాస్త గట్టిగానే కలుపుకోవాలి. పిండిని ఇలా గట్టిగా కలుపుకున్న తరువాత పిండి ఆరిపోకుండా పైనుండి తడి కాటన్ క్లాత్తో కవర్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని పిండిని ఇరవై నిమిషాల పాటు నాననివ్వాలి. ఇరవై నిమిషాల తర్వాత చూస్తే పిండి బాగా నాని ఇలా కొంచెం సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు ఈ పిండిని మరొక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పిండిని చేతిలో పట్టుకోవడానికి వీలుగా ఉండేలా ఇలా రెండు పార్ట్స్గా డివైడ్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి ముద్దని ఇలా కొంచెం ఫ్లాట్గా చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి ముద్దని వీడియోలో చూపించిన విధంగా సీజర్తో ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి తీసుకోవాలి. చూసారా, చపాతీని రోల్ చేయాల్సిన పని లేదు, నైఫ్తో పీసెస్గా కట్ చేయాల్సిన పని లేదు. ఇలా సీజర్తోనే చాలా సింపుల్గా ఈ స్నాక్ని చేసుకోవచ్చు. చూడండి ఎంత మంచి షేప్ వచ్చిందో. గవలపీటతో చేసుకున్నా కూడా ఇంత మంచి షేప్ రాదు కదా. ఇలా పిండి మొత్తాన్ని పీసెస్గా కట్ చేసుకున్న తరువాత ఇవి ఆరిపోకుండా పైనుండి తడి కాటన్ క్లాత్తో కవర్ చేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ బాగా వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తరువాత ఆయిల్కి సరిపడా పీసెస్ని తీసుకొని లో ఫ్లేమ్లో కదిలించకుండా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకటి రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తరువాత వీటిని అటు ఇటు టర్న్ చేసుకుంటూ లో ఫ్లేమ్లో లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి క్రిస్పీగా అయ్యి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని బయటికి తీసుకోవాలి. ఇలాగే మిగిలిన వాటిని కూడా ఫ్రై చేసుకుందాం. ఇవి ఫ్రై అవ్వడానికి కనీసం ఐదారు నిమిషాల టైం పడుతుందండి. ఈ స్నాక్ని మనం గోధుమ పిండితో చేస్తున్నాము కాబట్టి ఇవి కొంచెం ముదురు రంగులోనే ఉంటాయండి. ఇన్ కేస్ మీరు మైదా పిండితో చేస్తున్నట్లయితే లైట్ గోల్డెన్ కలర్లోకి రాగానే బయటికి తీసుకోవాలి. అలాగే పిండి మొత్తాన్ని ఫ్రై చేసుకుని తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే వీట్ ఫ్లోర్ స్నాక్ రెడీ. ఇక్కడ నేను కేవలం ఉప్పుని వాముని తీసుకొని సింపుల్గా ఈ స్నాక్ని చేస్తున్నానండి. మీరు కావాలంటే పైనుండి కొద్దిగా కారాన్ని, చాట్ మసాలాని చల్లుకొని హాట్గా అయినా చేసుకోవచ్చు, లేదా బెల్లం పాకంలో వేసి స్వీట్గా అయినా చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న ఈ snacks ని డబ్బాలోకి తీసుకుని స్టోర్ చేసుకుంటే నెల రోజుల పాటు క్రిస్పీగా ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.